నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ పైన కువైట్ అధికారులు సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రాంతంలో మనం చూసుకుంటే అనేక సమస్యలు ఉన్నాయి. జనాభా రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే ఎక్కడ చూసుకున్నా సరే కానీ వ్యర్థాలు ఎక్కువైపోయాయి, మురుగునీరు రోడ్లపైకి వస్తూ ఉంది. అలాగే కువైట్కు నడిబొడ్డున మనం చూసుకుంటే జిలీబ్ ఆల్ సువైక్ ఉంది. ఎయిర్పోర్టుకు చూసుకున్నా, కువైట్ సిటీకి చూసుకున్నా అతి తక్కువ దూరం ఉండడంతో అయితే ప్రస్తుతం కువైట్లో ఉన్న కువైటీలు కూడా జిలీబ్ ఆల్ సువైక్ ను చూసి అసహించుకుంటూ ఉన్నారని చెప్పేసి దీనికోసం ప్రత్యేక ప్రాజెక్టు చేపట్టి సమగ్రంగా అధ్యయనం చేసిన తర్వాత, పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత ఆ యొక్క ప్రాంతంలో ఉన్న సమస్యలకు పరిష్కారాన్ని కనుగొంటామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ మున్సిపల్ వ్యవహారాల మంత్రి అబ్దుల్ లతీఫ్ ఆల్ మిషారీ గారు మాట్లాడుతూ, మేము ఒక సమగ్ర ప్రణాళికను అభివృద్ధి చేయడానికి మరియు జిలీబ్ ఆల్ సువైకు సంబంధించిన మొత్తం ఫైల్ను పరిష్కరించేందుకు నిర్ణయాలు తీసుకునేందుకు జిలీబ్ ఆల్ సువైక్ పైన మేము చర్చించామని చెప్పేసి, అలాగే వాటిపైన పూర్తిగా అధ్యయనం చేసి వాటిని అమలు చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి గవర్నర్లతో సమావేశం నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. జిలీబ్ ఆల్ సువైక్ లో రోజు రోజు క్రైమ్ రేటు పెరిగిపోతూ ఉంది, వ్యభిచారం పెరిగిపోతూ ఉంది, అక్కడ ప్రవాసుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అది కువైట్ దేశ భద్రతకు ముప్పుగా మారే అవకాశం ఉందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో జిలీబ్ ఆల్ సువైక్ లో నివసిస్తూ ఉన్న ప్రవాసులను ఖాళీ చేయించినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదు. అలాగే వీరి కోసం కార్మిక నగరాలను నిర్మించాలని చెప్పేసి కువైట్ ప్రణాళిక రచిస్తూ ఉంది. అది ఎప్పటికి సాధ్యమవుతుందో అని చెప్పేసి అందరైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి దయచేసి అక్కడ జరుగుతూ ఉన్న పరిస్థితులు నిజాలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. జిలీబ్ ఆల్ సువైక్ లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి తప్పకుండా అయితే మరొక వీడియో చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.